యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారములు. ఎంఎన్ఆర్ స్కిల్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అంటే నవంబర్ ఇరవై ఆరు భారత రాజ్యాంగ దినోత్సవము మరియు సాంఘిక శాస్త్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాము. భారత రాజ్యాంగ ప్రతిజ్ఞ. ముందుగా తెలుగులో రాజ్యాంగ ప్రతిజ్ఞ. భారతదేశ పౌరునైన నేను పౌరులు, సమూహాలు, సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య ప్రతి వివాదం శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించబడాలని, నాగరిక సమాజం యొక్క సార్వత్రిక సూత్రంపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ దేశం యొక్క సమగ్రత మరియు ఐక్యతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా లేదా నా పొరుగు ప్రాంతంలో ఏదైనా వివాద విషయంలో శారీరక హింసను ఆశ్రయించనని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. జిల్లా పరిషత్ బాలురు ఉన్నత పాఠశాల చీపురుపల్లిలో డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఆ దృశ్యాలు ఈ వీడియోలో చూడగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటూ మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరని తెలియజేస్తూ కాన్స్టిట్యూషనల్ ప్లెడ్జ్ ఆంగ్లంలో. I, as a citizen of India, affirm my faith in the universal principle of civilized society, namely that every dispute between citizens, group, institutions or organizations of citizens should be settled by peaceful means and in view of growing danger in the integrity and unity of the country, I hereby pledge myself never to resort to physical violence in the case of any dispute, whether in my neighborhood or in any other parts of India.
We, the people of India, having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure to all its citizens justice, social, economic, and political liberty, Of thought, expression, belief, faith, and worship, equality of status and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual and the unity and integrity of the nation. In our Constituent Assembly, this twenty-sixth day of November nineteen forty-nine, do hereby adopt, enact, and give to ourselves this Constitution.
ఉన్నది నవంబర్ ఇరవయో తారీఖున మన రాజ్యాంగాన్ని ఆమోదించారు. అంటే ఇంచుమించు రెండు సంవత్సరాల పదకొండు నెలల
పద్దెనిమిది రోజులు.
ఆ, అ- అంటే ఇంచుమించు దాదాపు త్రీ ఇయర్స్ పట్టింది రాజ్యాంగాన్ని రాయడానికి. మరి ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా, ఇంత స్వతంత్రంగా, చాలా హాయిగా, సుఖంగా ఈ మానవ జీవితాన్ని కొనసాగిస్తున్నాం అంటే దానికి కారణం మన రాజ్యాంగం. ఎందుకంటే మన రాజ్యాంగానికి చాలా విశిష్టమైనటువంటి ప్రాధాన్యత అనేది ప్రపంచంలోనే ఉంది. ఎందుకంటే అనేక దేశాల తాలూకా రాజ్యాంగాన్ని దాన్ని పరిశీలించి అందులో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి మంచి మంచి విషయాలను సేకరించి మరి భారతదేశ ప్రజలు ఏదైతే రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం తాలూకా బాహ్య శృంఖలాలని తెగనరికి స్వేచ్ఛా స్వతంత్రాలతో కూడినటువంటి ఒక స్వాతంత్ర్య జీవితాన్ని ప్రతి మనిషి ఒక ప్రాథమిక హక్కులు కావచ్చు, లేకపోతే మనకి ఆదేశ సూత్రాలు కావచ్చు, అంటే ఇవన్నిటినీ కూడా మనం సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛగా మానవ జీవితానికి బ్రతకడానికి ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండేటట్లు నిర్మించారు. మరి ఈరోజు ప్రతి వ్యక్తి ఇక్కడ పేద ధనిక అని తేడా లేదు, అందరికీ రాజ్యాంగం తాలూకా హక్కులు అందరికీ కూడా వర్తిస్తాయి. అలాగే అందరికీ కూడా బాధ్యతలు అనేవి కూడా మనం గుర్తించుకోవాలి. భారతదేశ పౌరులుగా మన బాధ్యతాయుతంగా ఉండాలి, మన హక్కులు మనం కాపాడుకోవాలి. ఆ విధమైనటువంటి రాజ్యాంగాన్ని మనం మనకి మన డాక్టర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అలాగే వాళ్ళ తాలూకు టీము, మరి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, అలాగే చాలా మంది ముఖ్యమైనటువంటి స్వాతంత్ర సమరయోధులు అందరూ కలిసి ఈ భారతదేశ రాజ్యాంగాన్ని రాశారు. ఇప్పుడు మరి దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలుగా వస్తుంది మన రాజ్యాంగం ఆన్ని ఆమోదించి. మరి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో కూడా భారతదేశం సర్వతోముఖాభివృద్ధి చెందిందనడంలో అతిశయోక్తి లేదు. ఆర్థిక పరిస్థితి అవ్వచ్చు, సామాజిక పరిస్థితి కానీ అన్ని విధాలుగా మనం ప్రపంచంలో ఉండేటటువంటి దేశాలన్నింటితో కూడా మనం పోటీ పడుతున్నాం. అలాగే మన తాలూకా హక్కుల్ని మనం సంపూర్ణంగా ఉపయోగించుకుంటున్నాం. మన స్వేచ్ఛ స్వాతంత్రాలకు ఎటువంటి ఆటంకం కలగకుండా నిర్భయంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి ఈనాడు మనం ఈనాడు ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే ఆ మహానుభావుల తాలూకా వాళ్ళ తాలూకా ఆ కృషి ఫలితమే, వాళ్ళు సాధించినటువంటి ఆ ఆ- ఆ స్వాతంత్ర ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్నాం. వారందరికీ కూడా మనం ఇప్పుడు కూడా కృతజ్ఞతగా ఉండాలి. అలాగే మన మన జీవితాన్ని ముఖ్యంగా మీ పిల్లలు, మీరు ఒక ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలంటే మీ తాలూకా కృషి, పట్టుదల అనేది చాలా, క్రమశిక్షణ ఇవన్నీ కూడా చాలా అవసరం. మరి మీరు క్రమశిక్షణగా ఈ విద్యాభివృద్ధిని సాగించి మీకు అలాగే మీ గ్రామానికి, మీ తల్లిదండ్రులకి, మీ గురువులకి పేరు సంపాదించుకు రావాలనేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈరోజు
మంది పిల్లలందరికీ కూడా ఒక విషయం తెలుసు, రాజ్యాంగం ఉంటుంది, పాఠంలో చెప్తాం. రాజ్యాంగం భారతదేశానికి ఒక ఆత్మ వంటిది. ఏ పని చేయాలన్నా ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని అనుసరించే చేయాలి. ఈ విషయాలన్నీ ప్రతి విద్యార్థి ఖచ్చితంగా తెలుసుకోవాలి. అసలు రాజ్యాంగం గురించి నాకు తెలిసి చాలా మందికి రాజ్యాంగం అంటే తెలుసు, కానీ రాజ్యాంగం చాలా మంది చదివి ఉండరు. రాజ్యాంగం పూర్తిగా చదివితే మనలో చాలా అనైతిక భావాలు తొలగిపోతాయి. విద్యార్థి దశలో మీరందరూ కూడా ఈ రాజ్యాంగం గురించి తెలుసుకొని చదవాలని, మీ జీవితంలో ఏదో ఒక రోజు పూర్తిగా రాజ్యాంగాన్ని చదివితే భారతదేశంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని, భిన్నత్వంలో ఏకత్వం అంటే ఏంటో మనందరికీ అర్థమవుతుందని మరి మీరందరూ ఆ విషయాలు తెలుసుకొని మనలో ఉండే అసమానతలు తొలగించుకోవడానికి భావి భారత పౌరులైన మీ అందరూ కూడా, ఎందుకంటే రేపు భవిష్యత్ తరాన్ని తయారు చేసేది ఈరోజు మీ విద్యార్థులే. మరి మీరందరూ కూడా భవిష్యత్తులో భారతదేశం అత్యున్నత శిఖరాలు. ఈరోజు మరి రాజ్యాంగ దినోత్సవాన్ని మరి భీమరావు అంబేద్కర్ గారు నూట ఇరవై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా మరి మనం ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవాలని రెండు వందల పదిహేను సంవత్సరంలో దీన్ని ఒక గెజిట్గా మన దేశానికి అందించారు ఆయన. ఆ రోజు నుంచి మనం జాతీయ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ దినోత్సవం ప్రాముఖ్యత ప్రతి ఒక్కరూ తెలుసుకొని భవిష్యత్తులో మీ అందరూ కూడా ఉన్నత పౌరులుగా, ఉత్తమ పౌరులుగా మన దేశానికి కీర్తి తేవాలని, అలాగే రాజ్యాంగంలో విలువను మనం తెలుసుకోవాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు భారతదేశం అంతటా కూడా అన్ని పాఠశాలల్లో పూర్తిగా కార్యక్రమాలు నిర్వహించమని చెప్పి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ తరఫున ప్రొసీడింగ్స్ ఉన్నాయన్నమాట. మన ప్రేయర్లో పది నిమిషాలు ఇరవై నిమిషాలు చెప్పి వెళ్ళిపోవడానికి కాదు ఈ ప్రోగ్రాం. ఈరోజు కార్యక్రమాలు జరపాలి. రాజ్యాంగ దినోత్సవం కోసం చర్చలు జరగాలి, సమావేశాలు జరగాలి, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు జరగాలి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఒక లింక్లో అప్లోడ్ చేయాలి. ఏదో ప్రేయర్లో మనం రాజ్యాంగ పీఠిక చదివేసి మేమేమో రెండు మాటలు చెప్పి వెళ్ళిపోవడానికి కాదు ఇది. దీనిని రాష్ట్ర మన దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి సంవిధాన్ దివస్ అనేటువంటి ఒక నినాదంతో దీనిని పెద్దలు చెప్పే విధంగా రెండు వేల పదిహేను నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ఇరవై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని అంతవరకు లేనటువంటి దానిని ఇది ప్రతి ఏటా ఒక ఉత్సవంగా జరపండి అని చెప్పి ప్రభుత్వ ఉత్తర్వులు ఉన్నాయి. కాబట్టి మనం దీనిని విధిగా నిర్వహించాలి. ఆ రాజ్యాంగంలో కట్టుబడి ఏర్పాటు చేయబడినవే ఈ పాఠశాలలు. దీనికి ముందు పాఠశాలలు లేవు, మదరసాలు ఉన్నాయి, గురుకులాలు ఉన్నాయి, ఇంకా ఇతర ఇతర అంశాలు ఉన్నాయి తప్ప అందరికీ చదువు లేదు. అందరూ చదువుకునే అవకాశం లేదు. అసలు ఆడవాళ్ళు నస్రీ స్వాతంత్రం అన్నారు అంతే, ఆడపిల్లలు చదవడానికే లేదు. కాబట్టి దీని విస్తృతిని చెప్పడానికి నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్ మనం వివరించగలగాలి, పన్నెండు షెడ్యూల్స్ చెప్పగలగాలి, ఇరవై ఐదు విభాగాలు మాట్లాడగలగాలి. అప్పుడు రాజ్యాంగం
ప్రతి ఏడాది మనం దాని మీద ప్రమాణం చేసి మనం ఎన్నుకోబడినటువంటి పాలకుల నిర్ణయాలు చేస్తుంటే ఆ రాజ్యాంగం కోసం మాట్లాడేటువంటి సందర్భం ఈ రోజు కాకపోతే ఇంకా ఎప్పుడు ఉంటుందని నాకున్నటువంటి అభిప్రాయం పెద్దలారా. కాబట్టి దీనిపైన విస్తృతమైన అవగాహన జరగాలి. నాకే తెలియదు ఆర్టికల్స్ ఎన్ని ఉన్నాయో. నేను రాజ్యాంగాన్ని రెండు సార్లు చదివాను, భారత రాజ్యాంగాన్ని రెండు సార్లు చదివాను, జాతీయ రాష్ట్ర స్థాయి సదస్సుల్లో మాట్లాడగలిగాను. కానీ విద్యార్థులు మాట్లాడాలి. ఆ రాజ్యాంగంలో రాయబడే అంశాలు ఏమిటి ఈరోజు విరుద్ధంగా ఉన్నాయి. ఏదైతే నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా మనం చేర్చుకున్నామో సామ్యవాదము, లౌకికవాదము, సమైక్యత అనేటువంటి అంశాలు చేర్చబడ్డాయో ఈ రోజు అంశాలకు విఘాతం ఏర్పడుతుంది. ఆ విఘాతాన్ని ఎదుర్కొని బీజాలు నాటేటువంటి మంచి విద్యాలయాలు ఈ రోజు ముందుకు రావాలి. ఎక్కడి నుంచే రావాలి సంస్కరణలు. కాబట్టి అవంటే ఏమిటన్నది మనం మాట్లాడుకోగలగాలి. అంటే చరిత్ర చెప్పనప్పుడు చరిత్రకారులు తయారవరు, చరిత్రను చదవనప్పుడు చరిత్ర తిరగరాయలేము. ఈ మాట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పాడు. కాబట్టి చరిత్ర తెలుసుకోవాలి, అప్పుడు మాత్రమే మీరు చరిత్రకారులు కాగలరు. అందుకు చరిత్ర కోసం మాట్లాడాలి. చరిత్ర వృధా అనుకున్నారు, చరిత్ర లేకుండా పోయేటువంటి హీరోగా మిగిలిపోతారు. కాబట్టి చరిత్ర కోసం మనం మాట్లాడాలి. ఏమిటి రాజ్యాంగం? దీనిని రాయడానికి ఏడుగురు సభ్యులున్నారు, కానీ ఒకే ఒక నిమ్న కులానికి చెంది చదువుకు దూరంగా, బడికి గుడికి దూరంగా ఉండి అత్యున్నతమైనటువంటి భారతదేశంలో పదహారు డిగ్రీలు చదివే వ్యక్తి ఎప్పటికీ ఎవరు లేరు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ రాశాడంటే ఆయనకి ఖ్యాతి భారత జాతికి బ్రతుకున్న కూడా దాసోహమే, సెల్యూట్. ఎప్పటికి కూడా మత రాజ్యాల్లో లేవు. పక్కనున్న పాకిస్తాన్ లో రాజ్యాంగం లేదు. బెనజీర్ భుట్టో తండ్రిని గురి వేస్తే జుల్ఫికర్ అలీ భుట్టోని ఆమె ఒక విషాదం. అయ్యో అంబేద్కర్ మా దేశంలో పుట్టుంటే, పాకిస్తాన్ లో రాజ్యాంగం రాసి ఉంటే ఈ రోజు నా తండ్రికి ఉరి తీయడే ఒక నియంత అని చెప్పి బాధపడింది బెనజీర్ భుట్టో. అదే పక్కనున్న శ్రీలంకలో ఒక విచ్ఛిన్నమైన రాజ్యాంగం ఉండబట్టి, మా సంపూర్ణ రాజ్యాంగం లేకపోబట్టి ఈ రోజు ఆహార సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. పక్కనున్న నేపాల్ దేశంలో స్పష్టమైన రాజ్యాంగం లేదు, ఇప్పుడు రాయిస్తున్న రాజ్యాంగాన్ని. కాబట్టి నేపాల్లో రాజులు ఊచకోత కోశారు. అక్కడ ఒక అవిచ్ఛిన్నమైన ఒక ఆందోళనకరమైనటువంటి పరిపాలన సాగుతుంది. కానీ భారతదేశంలో నూట నలభై నూట యాభై కోట్ల మంది ఉన్న భిన్నత్వంలో ఏకత్వంగా అనేక మతాలున్న అనేక కులాలున్న ఎప్పటికి కూడా ఏ సంక్షోభం లేకుండా పరిపాలన సాగుతుందంటే దానికి చుక్కానిగా చూపించేటువంటి భారత రాజ్యాంగం నేనైతే ధైర్యంగా చెప్తున్నాను కదా. కాబట్టి అటువంటి రాజ్యాంగం కోసం మాట్లాడాలన్నమాట.
దానికోసం మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు? పాఠశాలలో ఆలోచన చేయాలి. ఒకటి కాదు, South Africa, Ireland, Germany, America, Britain అనేక పదకొండు దేశాల చరిత్రను తీసుకొచ్చి పదకొండు దేశాల రాజ్యాంగాలను చదివి భారత రాజ్యాంగంలో పొందుపరచి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు తన జీవితాన్ని దారపోసి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఉన్నటువంటి అంబేద్కర్ అందించేటువంటి ఒక గొప్ప ఫలితాన్ని ఈ రోజు మనం చర్చించాలి, మాట్లాడాలి, ధైర్యంగా మనం చెప్పగలగాలి. ఎస్, కోర్టులో దాని మీద ప్రమాణం చేస్తాం. మనం ఎన్నుకోబడినటువంటి మంత్రులు, ప్రధానమంత్రులు అందరూ కూడా ఆ భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తారు. కానీ దాన్ని ఒక్క మారు కూడా చదవకపోవడం విద్యావంతుడైన నాకు సిగ్గుచేటని చెప్పి నేను చదివాను. మనమందరం చదవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఒక్కటే కాదు మిత్రులారా, మీకు చదువుకునే హక్కును కల్పించింది అందులోనే ప్రాథమిక నిర్బంధ ప్రాథమిక విద్య. ఎవరు చదవకపోయినా రెండు ఈడ్చుకొచ్చి వెళ్ళ పడేయండి. నిర్బంధ ప్రాథమిక విద్య అనేటువంటి ఒక కాన్స్టిట్యూషనల్ రైట్ మనకు కల్పించబట్టే ఈ రోజు అన్ని కులాలని, అన్ని మతాలని అందరినీ చదువుకోగలుగుతున్నాం. రైట్ టు స్పీచ్. ఈ రోజు నేను ధైర్యంగా మాట్లాడుకుంటున్నానంటే ఏ విషయాన్నైనా మాట్లాడతాను, మాట్లాడే హక్కు నాకు భారత రాజ్యాంగం కల్పించింది. నా స్వార్థం సైన్స్ లో, సైన్స్ లో నా స్వార్థం. ఒక్క విషయం చెప్పి ముగిస్తాను మిత్రులారా. ఒకటి, సైన్స్ లో నిజాలు చెప్తే ఆ రోజు కళ్ళు పీకేశారు. నిజాలు చెప్తే బ్రూనో చెప్పాడు, నిజం చెప్పాడు. భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుందంటే బ్రూనో అనే శాస్త్రవేత్తని నడి వీధిలో ఆమదపు మంట పెట్టి కాల్చి చంపేసింది ఆ రోజు మత సమాజం. ఆ రోజు కళ్ళు పీకేసింది నిజం చెప్తే మత సమాజం. ఎస్, కెప్లర్ చెప్పాడు గ్రహం గ్రహాలన్నీ కూడా గోళాకారం తిరుగుతాయి అని చెప్పాడు, కానీ అంగీకరించలేదు. అలాగే ఆ రోజు జరిగేటువంటి దారుణాలన్నీ కూడా ఒక శాస్త్రవేత్త హ్యూమన్ ఫిజియాలజీ చెప్పాడు. శవాల్ని పాతి పెట్టిన శవాల్ని బయటికి తీసి రక్తనాళాలు కోసి రక్తం ఇలా ప్రవహిస్తుందని హ్యూమన్ ఫిజియాలజీ చెప్పాడు వెసాలియస్ అనే శాస్త్రవేత్త. కానీ ఆయనకి మరణదండన విధించారు. అంతేకాదు, ఎక్కడో భూమికి భూమి గుండ్రంగా ఉందని మొట్టమొదటి చెప్తున్న వ్యక్తి, నిరూపించిన వ్యక్తి గెలీలియో. ఎస్, ఊరికే నోటితో చెప్పలేదు. వాడ సముద్రం మీద గుండా వాడ వస్తుంటే తను కనిపెట్టేటువంటి టెలిస్కోప్ తోటి ఆ వాడని చూసి ఎస్ వాడ మొదటి భాగం వచ్చింది, రెండో భాగం వచ్చింది అని ఒక నిర్ధారణకు వచ్చి ప్రయోగాత్మకంగా భూమి గుండ్రంగా ఉందని చెప్పాడు. భూమి దైవ పదార్థం, గుండ్రంగా ఉండాలంట అని అన్నారు. ఇరవై ఆరు సంవత్సరాలు జైలు జైలు శిక్ష విధించారు గెలీలియోకి. కానీ జైల్లోనే ఉండిపోయి ఆరు సంవత్సరాలు ఎవరు మాట్లాడలేదు. ఆరు సంవత్సరాలు ఆయనకి కనిపించిన చీకటి గదిలో పెడితే కళ్ళు పోయాయి, శబ్దం వినబడక ఆ గదిలోనే చచ్చిపోయాడు. అంటే ఆ రోజున రైట్ టు స్పీచ్ లేదు, ఆ రోజు స్వేచ్ఛ లేదు, ఆ రోజు రాజ్యాంగాలు ఎక్కడా లేవు. కానీ ఈ రోజు స్పష్టంగా ధైర్యంగా ఒక శాస్త్రీయ విషయాన్ని నేను చెప్తాను.
జన విజ్ఞాన వేదిక అని ఒక సంస్థ ఉంది. ప్రతి ఏడాది కూడా చేప మందు వేస్తారు ఉబ్బసం తగ్గడానికి. అది చేప మందు అని చెప్పి బత్తిన సోదరులు హైదరాబాద్ లో ప్రసార ప్రచారం చేస్తే ఎస్ జన విజ్ఞాన వేదిక రైట్ టు స్పీచ్ నిరూపించింది. అందులో మందు లేదని చెప్పి లేబర్కి పంపించింది. అది మందు కాదు అని చెప్పి కోర్టు ద్వారా తీర్పు తెచ్చింది. చివరికి చేప మందుని ఆపి దానిని కొనసాగించడానికి బత్తిన సోదరులు ఈ రోజు హైదరాబాద్ లో చేప ప్రసాదంగా మార్చారు. అంటే రైట్ టు స్పీచ్ ఉంది ఇక్కడ, నిజానికి అవకాశం ఉంది, శాస్త్రీయ దృక్పథం ఉంది. ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ చెప్తుంది భారత రాజ్యాంగం. భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా శాస్త్రీయ దృక్పథాన్ని కలిగి ఉండాలి, మానవతా విలువల్ని పెంపొందింపజేయాలని చెప్పి భారత రాజ్యాంగం చెప్తుంది. కాబట్టి అందుకే మనం ఇది తప్పు అనగలుగుతున్నాం, ఇది ఒప్పు అనగలుగుతున్నాం. కానీ పాలకులకు అవేమి పట్టనట్టు లేవు. కేవలం ధారాదత్తం చేయడమే ఉన్నతులకి. మహానుభావుడు మొన్నే చూసాం, పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చి ఈరోజు అమెరికా కోర్టు శిక్ష విధించడానికి సిద్ధంగా ఉంది. మన నెత్తి నెత్తి తిప్పుకున్నటువంటి పాలకులైనటువంటి వీళ్ళే నెత్తి నెత్తి తిప్పుకుంటున్నారు అదానీని. అంతకంటే ఇంకా దౌర్భాగ్య స్థితులు భారతదేశంలో ఏమి ఉండవు. కాబట్టి దేశం ఒక్కొక్క అంశం, గణతంత్రం అంటే ఏమిటి? ఎస్ నేను చెప్పగలగాలి. గణతంత్రం ఏంటి? గణాలంటే రాజ్యాలు, ప్రజలు, ప్రజల తంత్రం అంటే యంత్రాంగం, ప్రజల చేత రూపింపబడిన యంత్రాంగం గణతంత్ర రాజ్యం. ఎస్, అందుకు భారతదేశం గణతంత్ర రాజ్యం అయింది. ఐర్లాండ్ దేశం నుంచి ఆ సిద్ధాంతాన్ని తీసుకున్నాడు అంబేద్కర్. అంతేకాదు, మనల్ని మనం రాష్ట్రపతిని ఎన్నుకునేటువంటి విధానం అందు నుంచి రాబడింది. అమెరికా మనకు సూచించింది ఆ విధానాలు అని చెప్పి తెలుసుకోగలగాలి. ప్రతి పదాన్ని సామ్యవాదం చేర్చబడింది డెబ్బై ఆరులో. అంతవరకు ఈ దేశంలో పేద ధనికుడు అనేటువంటి భేదాలు ఉన్నాయి. ఎవరికి ఈ దేశంలో ఎక్కడ అసమానతలు ఉన్నాయి? ఒకే ఒక్క చోట అసమానత లేదు. ధనికుడికైనా సంపన్నుడికైనా కోటీశ్వరుడికైనా అందరికీ ఒకే ఒక అవకాశం, ఒకే ఒకటి, ఒక ఓటు మాత్రమే. సంపన్నుడికి ఒక ఓటే, పేదోడికి ఒక ఓటే. ఓటు దగ్గర మాత్రమే ఇక్కడ ఐక్యత, ఈక్వాలిటీ ఉంది తప్ప భారతదేశంలో ఎక్కడా ఈక్వాలిటీ లేదు. కోటీశ్వరుడు కోటీశ్వరుడు అవుతున్నారు, పేదరికం విలయతాండవం చేస్తుంది. ఇది విరుద్ధం. కాబట్టి దీన్ని రాజ్యాంగం ప్రశ్నిస్తుంది, రాజ్యాంగం నిర్దేశింపబడిన పాలకుల్ని ప్రశ్నిస్తుంది. ఆ దిశగా మన పాఠశాలలు కార్యశాలలు ఆలోచింపజేయాలి. రాజ్యాంగాన్ని రక్షించేటువంటి ఒక విధానాన్ని పాఠశాల చర్చించి, మీరందరూ భావి భారత పౌరులు కాబట్టి, రేపు రానున్నటువంటి రాజ్యం మీదే కాబట్టి మీ నుంచే ప్రశ్నించే తత్వం పెరగాలి. ప్రశ్నించే తత్వం, ప్రశ్నించిన నాడు మాత్రమే పాలకులు మనకు అనుగుణంగా, ప్రజలకు అనుగుణంగా వెళ్ళగలుగుతారు తప్ప లేనప్పుడు ఇంకే రకంగా ఈ అసమానత రాజ్యాంగంలో చేర్చబడిన ఏ అంశం కూడా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, ఈ గణతంత్రం ఏమి కూడా అమల్లోకి రావు. ఆ దిశగా మనం అందరం ఆలోచన చేస్తామని ఈ కొద్దిపాటి అవకాశం నాకు కల్పించినటువంటి మన పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి, వేదికకు, ప్రధానంగా మన సోషల్ డిపార్ట్మెంట్కి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ గట్టిగా ఒక మాట నినాదం: జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్,
Thank you, thank you for all.